ఉద్యోగాలు వచ్చే వరకు నిరుద్యోగ యువతి యువకులకి ప్రతి నెల మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి కూడా అందజేయబోతున్నాం.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్య కాలంలో నిరుద్యోగ భృతి పథకం కింద లబ్ధిదారులను గుర్తించారా అని ఎంతమందిని అడిగాము. అసలు దానికి ఈ పథకం అమలు చేయట్లేదని చెప్తున్నారు సార్. పథకం అమలు చేయడానికి, నిరుద్యోగాలను గుర్తించడానికి, ఎంతమంది నిరుద్యోగులు దానికి ఏం సంబంధం అధ్యక్ష? ఉద్యోగాలు కల్పిస్తామని చెప్తున్నారు కానీ నిరుద్యోగ భృతి ఎంతమంది ఉన్నారు చెప్పండి, చెప్పట్లేదు అధ్యక్ష. అసలు ఈ స్టేట్ లో ఉద్యోగాలు లేని వాళ్ళు, నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారు? మీరు ఎందుకు తొమ్మిది పది నెలలు ఐడెంటిఫై చేయలేదు? వాళ్ళకి ఎప్పుడు ఇస్తారు? ఈ సంవత్సరం అమలు చేయమన్నారు, ఏ సంవత్సరం అమలు చేస్తారు?
ఫస్ట్ ప్రియారిటీ ఉద్యోగ కల్పన ఇప్పుడు చేస్తున్నాం సార్. ఇప్పుడు ఫ్యాక్టరీలు వస్తున్నాయి, ఇన్స్టిట్యూట్స్ వస్తున్నాయి కాబట్టి ఉద్యోగాలు ప్రతి ఒక్క రోజు కల్పిస్తున్నాం. ఇప్పుడు ఇది ప్రాసెస్ లో ఉంది, తప్పకుండా సభ దృష్టికి తీసుకొని వస్తాం సార్. అలాగే మా మేనిఫెస్టోలో ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ గురించి చెప్పామో దాంట్లో లక్ష ఒక్క కోటి పది లక్షల మందికి ఎక్కడైతే వాళ్ళు ఏ దాంట్లో నైపుణ్యత ఉంటుందో దానిలో స్కిల్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూట్స్ ద్వారా వాళ్ళకు అవకాశాలు కల్పించేదానికి వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నాం అధ్యక్ష.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి గుర్తించారు లేదు చెప్తే అయిపోయింది కదా. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి గుర్తించారు లేదు చెప్తే అయిపోయింది కదా. చెప్పారుగా, ఇంకా గుర్తించలేదని చెప్పారు కదా క్లియర్ గా.
అయిపోయి.